ఈరోజు రాలేండి, రేపు. ఆర్బీఎల్ బజాజ్ ఫైనాన్స్. బజాజ్, అదే బజాజ్ కార్డే. ఆర్బీఎల్ బజాజ్ ఫైనాన్స్.
అందరికీ నమస్కారము. వివేకానంద జయంతి శుభాకాంక్షలు. మన భారతదేశంలో స్వామి వివేకానంద పేరు తెలియని వాళ్ళు ఉండరు. మనం మామూలుగా ఇప్పుడు మనం జరుపుకు దేశమంతా కాకుండా ప్రపంచమంతా కూడా వారి యొక్క వారిని గుర్తుపెట్టుకొని వారిని వారిని ప్రేమించడం, వారిని పూజించడం జరుగుతుందంటే వారి యొక్క గొప్పతనాన్ని.
కవర్ చేస్తారు. కవర్ రండి రండి రాన్నా రండి మీరు రండి బా.
బోలో స్వామి వివేకానందకు, బోలో స్వామి వివేకానందకు, బోలో స్వామి వివేకానందకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిడ్టౌన్ రోటరీ క్లబ్ ద్వారా మరియు మన ప్రజాసేవ సమితి మరి యువజన మన అంతా ఇక్కడ మిత్రులంతా వచ్చారు. ఈరోజు వివేకానంద స్వామి గారి జయంతి సందర్భంగా మరి జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఇక్కడ వచ్చి ఇక్కడ మనం రావడం జరిగింది. ఆయన సందేశం ఇంతకుముందు చెప్పిన మల్లికార్జున బాగా చెప్పారు. అమెరికాలో సిస్టర్ అండ్ బ్రదర్ అని ఆయన సంబోధించడం జరిగింది. అలాగే కూడా మన దేశంలో కూడా ఆ పాలసీనే అలవాటు పడాలి. మన పూలదండలు వేయడం కానీ ఆయన భక్తి సాధడం కానీ కాదు, ఆ విధంగా అలవాటు పడితేనే ఈ సమాజం, ఈ ఇండియా అభివృద్ధి చెందడానికి మనమంతా దోహదం చేస్తుంది అని తెలుపుతూ మనము ఇంకొక మాట చెప్పారు ఆయన వివేకానంద స్వామి, మానవ సేవే మాధవ సేవ. అంటే మానవుల కంటే వేరు వేరు కాదు, మానవులు ప్రతి మానవునికి సేవ చేయడం వల్ల నువ్వు దైవ దగ్గర మంచి స్థానం ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఎంత పరమాత్మ ఉంది చెప్పుకుంటూ పోతే గంటలు కూడా చెప్పొచ్చు. ఈ ఈ పాయింట్ పైన మానవ సేవే మాధవ సేవ పైన ఎన్నో రకాలైన మనము చెప్పుకుంటూ పోవచ్చు. కానీ సమయం తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రేమించడం నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకోవాలి. అలాగే యువత ఈరోజు చాలా పిడిదారి పడుతుంది. ఈరోజు యువజన దినోత్సవం కాబట్టి వారికి కూడా మనం ఒక సందేశం ఇవ్వాలి. పెద్దలు బైక్ ఎక్దమ్ స్పీడు, మరి వాట్సాప్లలో మరి ఇట్లాంటి మాధ్యమంలో ఉండి పెడుదోవ పడుతున్నారు. కాబట్టి యువత మేల్కొని మీరు మా దేశానికి ఈరోజు ఆదర్శంగా ఉండాలి. మీరు మంచి నడవడిక నడవాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, మరి పెద్దలను గౌరవించాలి. ప్రతి ఒక్కరికి గౌరవించడమే నేర్చుకుంటేనే మన దేశానికి కూడా ముందుకు పోతుంది. మన దేశ గౌరవం కూడా ప్రపంచాల్లో చాటి చెప్పడానికి యువత ముందుకు రావాలని ఈ విధంగా నేను సందేశం ఇస్తూ నాకు అవకాశం కల్పించిన మిడ్ టౌన్ రోటరీ క్లబ్ ద్వారా నేను వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
రోటరీ క్లబ్ మిడ్ టౌన్ మిత్రులందరికీ నమస్కారాలు. ఈ ఉదయం పూట ఈ యూత్ డే సందర్భంగా స్వామి వివేకానంద వారిని గురించి మనం స్మరించుకోవటం, వారిని వారికి మనము ప్రేరణగా వారిని గురించి ఈరోజు చెప్పుకోవటం మనకు ఎంతైనా సం ముదావహం, చాలా సంతోషమైనటువంటి విషయం.
గట్టిగా చెప్పు సార్.
దీన్ని మనము యూత్ డేగా అంటే యువజనకు యువజనులకు సందేశం ఇచ్చేటటువంటి రోజుగా మనం దీన్ని మనం మాట్లాడుకుంటాం. కాబట్టి అంటే యూత్ యూత్కు ఇది ఒక సందేశము.
మందే మందే
అందువల్ల ఆయన అన్న ఆయన ఆయన సనాతన ధర్మాన్ని ఇప్పుడు చాలామంది చెప్పారు పెద్దలు, మల్లికార్జున గారు మరి ఇతరులు, వారిని గురించి పూర్తిగాను మళ్ళీ తిరిగి అది రిపీట్ చేయటం అంత బాగుండదు. ఆయన ఒకే ఒక మాట అన్నాడు, నాకు ఉక్కు నరాలు కలిగినటువంటి యువతను అందజేయండి, నేను ఈ దేశాన్ని ఎంతో ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నిస్తాం. ఈ యొక్క యూత్ మీదనే ఈ యొక్క దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి యూత్ను ముందు మంచి ప్రవర్తన, వారిలో ఉన్నటువంటి గుణాలను వెలికి తీసి మరి వారి మన యొక్క దేశ భవిష్యత్తుకు వారే ప్రధాన సూత్రధారులు, వారే ప్రధానంగా వాళ్ళు కృషి చేయాల్సినటువంటి తెలియపరిచినారు. కాబట్టి.
యువజన యువజన దినోత్సవంగా జరుపుకోవడం వల్ల యువత చైతన్యం అవుతుందని ఆయన యొక్క భావజాలాన్ని ఎప్పుడో ఆయన మరణించినా కూడా ప్రతి సంవత్సరం ఆ భావజాలాన్ని నిరంతరము యువతలో చైతన్యం కలిగిస్తున్నందుకు ఈ జాతీయ యువజన దినోత్సవం జనవరి పన్నెండు జరుపుకోవడం ఇది ముఖ్య ఉద్దేశం సార్. Okay sir.
భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి. చికాగో మీటింగులో అమెరికాలో ఫస్ట్ సంబోధన my dear brothers and sisters అని సంబోధన ఇచ్చినటువంటి వ్యక్తి కూడా స్వామి వివేకానందుడే. మన యొక్క గొప్పదాన్ని చాటి చెప్పాడు. దానిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, he told in English, your churches, your mosques are constructed from the base to top, whereas some of the temples in our country constructed from top to bottom. They astonished, wonderfully astonished, because how the temples are constructed from top to bottom, they don't know. Then finally also said that, for example, there is a temple, Ellora temple, it is constructed by only single rock. It's constructed from top to bottom. That was the greatness of Swami Vivekananda. That was the greatness of our artist in Andhra, in India. So he spoken so many In so many languages either. Uh, and he also talked about the greatness of Mahabharata, Ramayana, Vedas, and so many things. They, they praised Swami Vivekananda. By Vivekananda's, we got fame. India got fame because of Swami Vivekananda and Netaji. So both are very important persons. In this day, we are celebrating the Jayanti of Vivekananda Swami. Thank you.